Hi viewers, welcome to Chinnakka'skitchen. ఈరోజు మనం సమ్మర్లోని స్పెషల్ tiffin చేసుకుందాం. ఇది పూర్వకాలం నుంచి కూడా వస్తున్నటువంటి మంచి ఆరోగ్యకరమైన tiffin అన్నమాట. మనం ముందుగా స్టవ్ని వెలిగించుకుందాం. తర్వాత మూకుడు పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేద్దాం. ఆయిల్ మనం వేసిన తర్వాత అందులో మనం 2 స్పూన్ల మినప్పప్పు, శనగపప్పు కలిపింది అందులో వేద్దాం అన్నమాట. ఇది మార్నింగ్, ఈవినింగ్ కూడా tiffin చేసి చాలా మంచి ఐటెం అన్నమాట. మన తాతల కాలం నుంచి వస్తుందన్నమాట. ఇందులో మనం ఆవాలు వేయాలి. తర్వాత ఎండుమిర్చిని చిక్కి వేసుకోవాలన్నమాట ఇలాగా. తర్వాత కరివేపాకుని తీసుకొని శుభ్రంగా కడిగి అందులోనే వేస్తాం అన్నమాట. పచ్చిమిరపకాయలను కూడా చిక్కి వేసిన తర్వాత కరివేపాకు వేయాలి. చిన్న అల్లం ముక్క కూడా వేసి ఇలాగా కలపాలి. కమ్మని రుచికరంగా పోపును కనుక మనం చేసినట్టు అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. దీన్ని చక్కగా ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించినట్టయితే కమ్మని పోపు మనకు తయారవుతుంది. వేసవిలో పిల్లలు, పెద్దలు, ముసలివాళ్ళు అందరికీ కూడా ఈ tiffin ఆరోగ్యకరమైంది. ఇందులోని అన్హెల్తీగా ఉండేటువంటి పదార్థాలు ఏవీ లేవన్నమాట. పైగా పిల్లలు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినేటటువంటి పాతకాలపు మంచి tiffin ఐటెం అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే మనం వేడెక్కి బాగా పోపు బాగున్న తర్వాత ఒక గ్లాసుడు నీళ్లు పోద్దాం. 1 గ్లాస్ వాటర్ వేసి కొద్దిగా కలుపుదాం. ఇలాంటి ఆరోగ్యకరమైన వంటలన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయన్నమాట. మజ్జిగ, బటర్ మిల్క్ తీసుకొని ఒక గ్లాస్ కలపాలన్నమాట. మన ఇంట్లో ఉండేటటువంటి పుల్ల పుల్ల మజ్జిగ, చల్ల అంటారు కదా, అది వేయాలన్నమాట. తర్వాత కొద్దిగా పసుపు, పసుపు కూడా ఆరోగ్యానికి పనికొచ్చేటటువంటి మంచి ఇంగ్రీడియంట్ అనమాట. పసుపు వేసిన తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్, తగినంతగా మనం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా కలపాలి. ఈ విధంగా మజ్జిగ ఇవన్నీ కూడా కలవడం వల్ల పోపు మంచి కమ్మని పోపు అవడం వల్ల మంచి రుచిగా వస్తుందన్నమాట. మా ఛానల్లో సమ్మర్కి పనికొచ్చేటటువంటి మంచి మంచి tiffin ఐటమ్స్, అలాగే స్వీట్స్, స్నాక్స్ అన్నీ కూడా ఉన్నాయమ్మా, తప్పకుండా చూడండి. ఇలాగా మరుగుతున్న దాంట్లోకి మనం 250 గ్రామ్స్ rice flour, rice powder అంటే ఏం లేదు, మన వరిపిండి, బియ్యం పిండి అంటారు కదా, అది తీసుకొని వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉండలు కట్టకుండా దగ్గరగా అయ్యేటట్టు చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలపాలన్నమాట. ఉండలు కట్టకూడదు, కట్టకుండా చక్కగా కలపాలన్నమాట.
అలా కలుపుకుంటే ఎంతో బాగుంటుందన్నమాట. సమ్మర్కి పనికొచ్చేటువంటి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదమ్మా, వాళ్ళకి వేసంగి సెలవులు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి 2 పూట్ల ఇది ఇచ్చినా కూడా ఏమవుదు. ఎందుకంటే మజ్జిగ ఉంది ఇందులో, బటర్ మిల్క్, అన్నీ బియ్యం పిండి, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి మంచివే. పైగా ఉప్పు కారం మంచి కమ్మని పోపు ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇది బాగా కలపాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగే ఇంకా మంచి మంచి tiffin ఐటమ్స్ మా ఛానల్లో ఉన్నాయి. దీంట్లోని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. మంచి నూనె మీరు ఇంట్లో ఏది వాడితే ఆ నూనె వేయాలన్నమాట. పిల్లలకి వేసవికాలంలోని మంచి టిఫిన్స్, స్వీట్స్ ఐటము వీటన్నిటితో పాటు మంచి మంచి భోజనాలు కూడా మా దాంట్లో Chinnakka's Kitchen మా ఛానల్లో తప్పకుండా చూడండి. చిన్నక్కాస్ కిచెన్లో విందు భోజనాలు కూడా ఉన్నాయి. కొంచెం సేపు మూత పెట్టి దాన్ని బాగా మగ్గనియ్యాలన్నమాట. మగ్గనిచ్చిన తర్వాత దీన్ని తీసి మళ్ళీ శుభ్రంగా కలపాలి. దీన్నే పూర్వం మన వాళ్ళు ఏంటంటే చల్ల upma, పిండి upma, మజ్జిగ upma అనేవారు. చల్లపిండి లేదా మజ్జిగ పిండి ఇలా అనేవాళ్ళు అనమాట. ఇది చాలా పాతకాలం వంట, అందరికీ తెలిసిన చాలా బాగుంటుంది. ఇది కమ్మగా రుచిగా ఉంటుంది. దీనిలో ఒక సర్వింగ్ బౌల్లో లేదా ప్లేట్లలోకి తీసుకొని మనం సర్వ్ చేసుకున్నట్టయితే పిల్లలు, పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టపడి కమ్మగా ఉండడం వల్ల హ్యాపీగా తింటారు. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఒక tiffin ఐటెం కూడా మీకు తయారైపోయింది. చూసారా, చాలా సులువుగా ఈజీగా తక్కువ వ్యవధిలోనే మనకి ఇంట్లోనే ఈ tiffin ఐటెంని మనం తయారు చేసుకోవచ్చు అన్నమాట. చాలా మంచి ఐటెం ఇది. ఓకే అమ్మా, మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.